PMC ప్రేక్షకులకు నమస్కారం. యోగాయ నమః కార్యక్రమానికి స్వాగతం. ముందుగా శ్లోకంతో ఈరోజు క్లాస్ని ప్రారంభిద్దాం. రెండు చేతుల్ని నమస్కారంలోంచి ప్రశాంతంగా కళ్ళు మూయండి. సదాశివ సమారంభం శంకరాచార్య మధ్యమం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరం. గురుర్ బ్రహ్మా గురుర్ విష్ణు గురుదేవో మహేశ్వర. గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. Feel the vibrations of the prayer. Then slowly and gently rub your palms and make them hot and directly apply to your eyes. మీ రెండు చేతులను అలా కళ్ళ మీద పెట్టుకొని ఆ ఫేస్ని కొంచెం అలా మసాజ్ చేసి మెల్లిగా మీ రెండు చేతుల్ని చూస్తూ కళ్ళను ఓపెన్ చేయండి. హ్యాండ్స్ ఇన్ నమస్కార ముద్ర. మనం ప్రేయర్తో ఈరోజు కార్యక్రమాన్ని ముగిద్దాం. సర్వేషాం స్వస్తిర్భవతు, సర్వేషాం శాంతిర్భవతు, సర్వేషాం పూర్ణం భవతు, సర్వేషాం మంగళం భవతు, సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ, సర్వే భద్రాణి పశ్యంతు, మా కశ్చిత్ దుఃఖభాగ్ భవేత్. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. మెల్లిగా రబ్ చేయండి. కంప్లీట్గా రెండు చేతుల్ని రబ్ చేసి జనించినటువంటి ఆ ఉష్ణాన్ని కంటి మీద ఉంచాలి. ఇప్పుడు మీ ముఖ భాగాన్ని కంప్లీట్గా మర్దన చేస్తూ రెండు చేతుల్ని కళ్ళకి ఎదురుగా పెట్టుకొని మెల్లిగా రెండు కళ్ళను ఓపెన్ చేయాలి. ధన్యవాదాలు. ఇప్పుడు మనం సూర్య నమస్కారాల గురించి తెలుసుకుందాం. సూర్య నమస్కారాలు అనేవి రెండు పదాల కలయిక. సూర్య ప్లస్ నమస్కారము. సూర్యుడికి అభిముఖంగా చేసేటటువంటి నమస్కారాలు అని అర్థం వస్తుంది. ఇది ఆసనాల పరంగానో, యోగా పరంగానో, లేదంటే వ్యాయామ పరంగానో చేసే శారీరక కదలిక మాత్రమే కాకుండా భూమి మీద ఉన్న 84 లక్షల జీవరాశికి ప్రాణాధారమైనటువంటి సూర్యుడికి మనం ఇచ్చేటటువంటి ఒక గ్రాటిట్యూడ్ అన్నమాట. సూర్య నమస్కారాలు చేయడం ద్వారా మనం ప్రతిరోజు మనతో వీలైనంత వరకు మనం చెప్పే thanks, సూర్యుడికి చెప్పే thanks అన్నమాట. సో ఈ సూర్య నమస్కారాలు అనేవి ఎప్పటి నుంచో ఋషులు, మునులు, చాలా గురువులు, ఎన్లైటైన్మెంట్ అయిన మాస్టర్స్ ప్రతి ఒక్కరూ ఎప్పటి నుంచో సూర్య నమస్కారాల సాధన చేస్తున్నారు. ఈ సూర్య నమస్కారాలు శాస్త్రీయంగా అంటే ఒక పతంజలి యోగ సూత్రాస్, లేదంటే హఠయోగ ప్రదీపిక, లేదంటే ఘెరండే సంహిత, లేదంటే ఇంకా యోగాలో చాలా శాస్త్రాలు ఉన్నాయి. శాస్త్రీయబద్ధమైనవి కాకపోయినా, అంటే ఏ శాస్త్రాల్లో సూర్య నమస్కారాలకి ఒక రిఫరెన్స్ అనేది లేదు, అయినా కూడా కొన్ని శాస్త్రీయమైన ఆసనాల యొక్క క్రమాన్ని కలుపుతూ చేసే ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక సాధన. ఈ సూర్య నమస్కారాల్ని మనం సాధన చేయడం ద్వారా ఎన్నో అమోఘమైన బెనిఫిట్స్ ఉంటాయి, ఉపయోగాలు ఉంటాయి. అంటే సూర్య నమస్కారాలు చేయడం ద్వారా శారీరకంగా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, మానసికంగా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, భావోద్వేగపరంగా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, ఆధ్యాత్మికంగా ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయో మనం తెలుసుకుందాం. సూర్య నమస్కారాలు మన కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు రకరకాల యోగా విద్యా సంస్థలు రకరకాల సూర్య నమస్కారాల్ని రకరకాల పేర్లని ఉచ్చరించడం జరుగుతుంది. అంటే మనకు నార్త్ ఇండియా వెళ్ళినట్టయితే కొన్ని రకాల పేర్లు ఉంటాయి, సౌత్ ఇండియా వెళ్ళినట్టయితే కొన్ని రకాల పేర్లు ఉంటాయి. ఒక్కొక్క ఆశ్రమానికి ఒక్కొక్క వేరియేషన్ ఉంటుంది. అదే మనం ఫారెన్ కంట్రీస్లోకి వెళ్ళినట్టయితే వాళ్ళు ఒక రకమైనటువంటి సూర్య నమస్కారాలు కొంచెం తేడాతో చేస్తారు. అయితే ఈరోజు మనం నేర్చుకునే సూర్య నమస్కారాలు ప్రపంచంలోనే అత్యంత గొప్పదైనటువంటి నెంబర్ 1 యోగా యూనివర్సిటీ అయినటువంటి బీహార్ స్కూల్ ఆఫ్ యోగా సూర్య నమస్కారాన్ని మనం నేర్చుకోబోతున్నాం. ఈ బీహార్ స్కూల్ ఆఫ్ యోగా సూర్య నమస్కారాల ఎలా ఉంటుంది, ఎలా చేయాలి అనేది మనం చాలా క్లారిటీగా, క్లియర్గా స్టెప్ బై స్టెప్ తెలుసుకుందాం. అయితే చేయడానికి ముందు ఈ సూర్య నమస్కారాలు ఎవరు చేయకూడదో తెలుసుకోవాలి. అప్పుడు మిగతా వారంతా కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. సూర్య నమస్కారాల్లో బ్యాక్ బెండింగ్, ఫార్వర్డ్ బెండింగ్, తర్వాత లెగ్ స్ట్రెచ్చింగ్, తర్వాత పొట్ట మీద పడుకోవడము, మళ్ళీ స్పైనల్ బెండింగ్, ఇలా రకరకాల భంగిమలు ఉంటుంది. కాబట్టి ఎవరికైతే ఫార్వర్డ్ బెండింగ్ చేయడం వల్ల ఇంకా ప్రాబ్లమ్స్ ఉంటాయో, ఎగ్జాంపుల్ ఇప్పుడు హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకోండి, హార్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళు ఫార్వర్డ్ బెండింగ్ చేయడం ద్వారా వాళ్ళకు బ్లడ్ సర్క్యులేషన్లో కానీ బీపీ లెవెల్లో కానీ ఫ్లక్చుయేషన్స్ వస్తాయి. కాబట్టి Heart problems, హార్ట్ డిసీజెస్ ఉన్న వాళ్ళు సూర్య నమస్కారాలు చేయకూడదు. అలాగే హై బీపీతో బాధపడేవారు సూర్య నమస్కారాలు చేయకూడదు. అలాగే వెన్నపూస సమస్యలు ఉన్నవాళ్ళు డాక్టర్ని సంప్రదించిన తర్వాత మాత్రమే సూర్య నమస్కారాలు చేయాలి. ఇంతే కాకుండా ఎవరికైతే శరీరంలో టాక్సిన్స్ ఎక్కువగా ఉండి వాళ్లకు చర్మ వ్యాధులు రావడము, లేదంటే శరీరంలో పుండ్లు రావడము, శరీరంలో కొంచెం ఇన్ఫ్లమేషన్స్ రావడం, గడ్డలు లాంటివి రావడం, జ్వరం రావడం, లేదంటే వాళ్లకు ఇంకా రకరకాల అంతర్శారీరక సమస్యలు ఉంటే ముందు వాటిని కొంచెం తగ్గించుకొని సూర్య నమస్కారాలు ప్రారంభించవచ్చు. ఇంకా సూర్య నమస్కారాలు మెన్స్ట్రేషన్ టైంలో ఫీమేల్ ఆ 5 రోజులు సూర్య నమస్కారాలు చేయకూడదు. ప్రెగ్నెంట్ ఉమెన్ మొదటి 12 వారాలు సూర్య నమస్కారం చేయకూడదు. 12 వారాల తర్వాత కొంచెం మార్పులతో యోగా నిపుణుల యొక్క అబ్జర్వేషన్లో వాళ్ళు కొంచెం పాటు మాడిఫికేషన్ చేసి సూర్య నమస్కారాలు చేయొచ్చు. అయితే బేసిక్గా ట్రెడిషనల్గా సూర్య నమస్కారాలు అనేవి 12 ఆసనాలు, అంటే 12 స్టెప్ల కలయిక. అయితే కొంచెం సూర్య నమస్కారాల్లో శ్వాస విధానాల్లో మార్పులు చేయడం ద్వారా 84 లక్షల సూర్య నమస్కారాలు మనం చేయొచ్చు. ఎందుకంటే అకార్డింగ్ టు యోగ శాస్త్రస్ 84 లక్షల ఆసనాలు ఉన్నాయి. మన సూర్య నమస్కారాల్లో రకరకాల ఆసనాలను కలుపుకొని మనం 84 లక్షల వేరియేషన్స్ సూర్య నమస్కారాలు చేయవచ్చు. మనం రానున్న క్లాసెస్లో మనము 100కు పైగా మనం వేరియేషన్స్ చేయబోతున్నాం సూర్య నమస్కారాలు. కాకపోతే బేసిక్గా మనం ట్రెడిషనల్ సూర్య నమస్కారాలు నేర్చుకోవాలి, దాని ప్రకారమే మనం మాడిఫికేషన్స్ చేయాలి. ఇంకా కొంచెం ముందుకెళ్ళినట్టయితే సూర్య నమస్కారాల్లో థెరపెటికల్ సూర్య నమస్కారాలు ఉంటాయి. అంటే ఆ వ్యక్తికి అవసరం ఉన్నటువంటి కస్టమైజేషన్ ప్రకారం సూర్య నమస్కారం. ఎగ్జాంపుల్ బ్యాక్ పెయిన్ ఉందనుకోండి, వాళ్ళకి తక్కువ ఫార్వర్డ్ బెండింగ్తోని, లేదంటే ఇంకా కొంచెం మాడిఫికేషన్ బ్యాక్లో ఒత్తిడి లేకుండా మాడిఫికేషన్తోని సూర్య నమస్కారాస్ని మేము చెప్పడం జరుగుతుంది. అలాగే హై బీపీ ఉన్నవాళ్ళు తక్కువ back bending, at the same time సూర్య నమస్కారాన్ని చాలా స్లోగా చేసే విధానం చెప్పడం జరుగుతుంది. అలాగే ఇంకా రకరకాల సమస్యలకు రకరకాల విధాలుగా సూర్య నమస్కారాలు అనేది మాడిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఇప్పుడు సూర్య నమస్కారాల ద్వారా ఉపయోగాలేంటి? శారీరకంగా తల నుంచి కాలి బొటనవేలి వరకు శరీరంలో ఉన్న ప్రతి భాగము, ప్రతి మజిల్స్, ప్రతి టెండాన్, ప్రతి జాయింట్స్, ప్రతి మజిల్ అండ్ ప్రతి విజరల్ ఆర్గాన్స్, అంటే ఇంటర్నల్గా ప్రాణవాయువుని ప్రాణశక్తి ఆర్గాన్స్, ప్రతి ఆర్గాన్స్ మీద దాని యొక్క ఒక ప్రత్యేకమైన టోనింగ్, ప్రత్యేకమైన స్ట్రెంథెనింగ్, ప్రత్యేకమైన స్ట్రెచ్చింగ్, ప్రత్యేకమైన మసాజ్ జరగడం వల్ల ఆ ఆ అవయవాలు అనేవి మరింత శక్తివంతంగా పనిచేయడంలో ముఖ్య పాత్ర వహిస్తుంది సూర్య నమస్కారాలు. అలాగే సూర్య నమస్కారాలు చేయడం ద్వారా మనకు మానసికంగా కూడా చాలా ఉల్లాసంగా, మరింత శక్తివంతంగా, మరింత కాన్సన్ట్రేషన్గా మనం పని చేయగలుగుతాం. ఎలా అంటే సూర్య నమస్కారాలు కేవలం ఫిజికల్గా చేస్తే అవి వ్యాయామంలాగా ఉపయోగపడుతుంది. అలాగే సూర్య నమస్కారాన్ని యోగాలో శ్వాసని అనుసంధానించడం ద్వారా చేయడం ద్వారా శ్వాస యొక్క ప్రభావం మనస్సు మీద పడుతుంది. ఎవరైతే ఒక క్రమ పద్ధతిగా శ్వాసను తీసుకొని శ్వాసను వదలడం, అంటే ఆసనాల్లో మెన్షన్ చేసిన విధంగా చేయడము, పూర్ణ దృష్టిని దాని మీద ఉంచడం వల్ల మనస్సు మరింత తేలికగా శక్తివంతంగా పనిచేస్తుంది. సూర్య నమస్కారాలు భావోద్వేగాల కంట్రోల్లో కూడా ఉపయోగపడుతుంది. అంటే సూర్య నమస్కారాలు చేయడం వల్ల మన శరీరానికి మనస్సుకి ఒక ప్రత్యేకమైన డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుంది. ఎగ్జాంపుల్, ఇప్పుడున్న ప్రపంచం, ఇప్పుడున్న యువత ప్రతి ఒక్కరి టార్గెట్ కార్పొరేట్, కార్పొరేట్. ప్రతి ఒక్కరు వాళ్ళ విద్యాభ్యాసం కార్పొరేట్లోనే జరుగుతుంది, కార్పొరేట్ సంస్థల్లో జరుగుతుంది. వాళ్ళ యొక్క జాబ్ల కోసం, ఉద్యోగాల కోసం వాళ్ళు కార్పొరేట్స్లోనే ఇంటర్వ్యూస్ ప్రిపేర్ అవుతారు. కార్పొరేట్ జాబే వాళ్ళ లైఫ్లో ఒక టార్గెట్గా ఉంటుంది. మొత్తంగా కార్పొరేట్లో జాబ్ సంపాదిస్తారు. జాబ్ సంపాదించిన తర్వాత అందులో ఉన్న పని ఒత్తిడి వల్ల స్ట్రెస్ అనేది చాలా వస్తుంది. ప్రతి ఒక్క కార్పొరేట్ ఉద్యోగి కామన్గా స్ట్రెస్ అనేది చాలా ఫీల్ అవుతారు. ఎప్పుడైతే ఒక మనస్సుకి కానీ శరీరం కానీ ఒక క్రమ పద్ధతి గల డిసిప్లిన్ అనేది అలవాటు అవుతుందో అక్కడ స్ట్రెస్ అనే దానికి తావు ఉండదు. సూర్య నమస్కారాలు ఎక్కడైతే ఉంటుందో అక్కడ స్ట్రెస్ ఉండదు. కాబట్టి మనం ఒక పర్ఫెక్ట్ అప్రోచ్లో ఈరోజు సూర్య నమస్కారాన్ని నేర్చుకోబోతున్నాం. అయితే మీరు ఇప్పటివరకు నేర్చుకున్నటువంటి, మీరు ఇప్పటివరకు తెలిసినటువంటి సూర్య నమస్కారాల యొక్క సాధనని కొంచెం అలా పక్కన పెట్టేసి ఈ సూర్య నమస్కారాల్ని క్షుణ్ణంగా గమనించండి. ఎందుకు అంటే బీహార్ స్కూల్ ఆఫ్ యోగా సూర్య నమస్కారాలు చాలా ప్రత్యేకమైనవి. అందులో ఒక proper stretching, proper relaxation, proper breath adding ఉంటుంది.
ఇప్పుడు ఈరోజు మనం సూర్య నమస్కారాలు, వాటి యొక్క పేర్లు, శ్వాసతో సూర్య నమస్కారాలు చేసే విధానాన్ని పద్ధతి ప్రకారం చేస్తూ దాంట్లో రెగ్యులర్గా మనం చేసే మిస్టేక్స్, ఆ మిస్టేక్స్ లేకుండా ఉండడం చేయాలి. తర్వాత సూర్య నమస్కారాస్ని మొదటగా ఒక 6 రౌండ్లు, 4 నుంచి 6 రౌండ్లు మనం సాధన చేసి క్రమంగా 24 రౌండ్ల వరకు మనం సాధన చేసుకోవచ్చు. మామూలుగా మనకి సూర్య నమస్కారాలు అంటే 12 స్టెప్స్ కదా. అయితే బీహార్ స్కూల్ ఆఫ్ యోగా సూర్య నమస్కారాల్లో ఆ 12 స్టెప్స్ చేస్తే హాఫ్ సూర్య నమస్కారం మాత్రమే అవుతుంది. 24 స్టెప్స్ అంటే అదే సీక్వెన్స్ని ఒకసారి కుడికాలుతో ఒకసారి ఎడమ కాలుతో 24 స్టెప్స్ చేస్తే దానిని పరిపూర్ణ సూర్య నమస్కారం అంటాం. ఈరోజు ఆ సూర్య నమస్కారాల్ని మనం మెల్లిగా ప్రాక్టీస్ చేద్దాం. సూర్య నమస్కారాలు ప్రారంభించే ముందు మనం శరీరాన్ని పూర్తిగా వ్యాయామం చేసిన తర్వాత మ్యాట్లో కంప్లీట్గా మన శరీరాన్ని, మనస్సుని సూర్య నమస్కార సాధన చేయడానికి సిద్ధం చేయాలి. అప్పుడు మ్యాట్లో కరెక్ట్ సెంటర్లో రెండు కాళ్ళని కొంచెం దూరం దూరంగా చేసి రెండు చేతుల్ని ఫ్రీగా వదిలేసి శిథిల తాడాసన లేదంటే స్టాండింగ్ శవాసన ప్రాక్టీస్ చేయాలి. ఈ ప్రాక్టీస్ని ఒక నిమిషం పాటు చేయాలి. రెండు కాళ్ళ మధ్య ఉన్న గ్యాప్ అనేది మనకు ఒక కంఫర్ట్ని క్రియేట్ చేసే విధంగా ఉండాలి. మన షోల్డర్స్ కానీ, ఎల్బోస్ కానీ, హ్యాండ్స్ కానీ, పామ్స్ కానీ, లేదంటే 2 లెగ్స్ కానీ, హెడ్ కానీ, నెక్ కానీ, షోల్డర్ కానీ, శరీరంలో ఉన్న ప్రతి భాగం కూడా రిలాక్స్గా ఉందా లేదా గమనించాలి. తర్వాత మెల్లిగా మన దృష్టిని శ్వాస మీదకి తీసుకెళ్ళి మెల్లిగా లోతుగా శ్వాసను లోపలికి తీసుకోవాలి ముక్కు ద్వారా. మెల్లిగా శ్వాసని బయటకు వదలాలి. రెండు చేతులను అలా టైట్గా ఉంచకుండా అలా దండానికి బట్టల్ని మనం ఆరేస్తే ఎలా అయితే వదులుగా ఫ్రీగా హ్యాంగ్ చేస్తామో చేతుల్ని కూడా అలా హ్యాంగ్గా ఫ్రీగా వదిలేసేయాలి. ఈ ప్రాక్టీస్ చేసేటప్పుడు కళ్ళు మూసే ఉంచాలి. పూర్తి శరీరం పట్ల ఎరుకతో ఉండాలి. శరీరం మొత్తం కూడా ఒక యూనిట్లా భావించాలి.
తక్కువ కదలికలు ఉండే విధంగా చూడాలి. మన శరీరం యొక్క పూర్తి వెయిట్ రెండు కాళ్ళకి ఈక్వల్గా షేర్ చేయాలి. ఇప్పుడు మీ పూర్తి చైతన్యాన్ని కాలి యొక్క పాదాలకి తీసుకెళ్ళాలి. కాళ్ళకి ఆ ఫ్లోర్కి మధ్యలో ఉన్న ఆ కాంటాక్ట్ని గమనించాలి, ఫీల్ అవ్వాలి. పూర్తి శరీరం గురుత్వాకర్షణ శక్తి ద్వారా కిందికి లాగబడుతున్నట్టు ఫీల్ అవ్వాలి. ఎట్ the same time ప్రాణశక్తి అనేది కంప్లీట్గా మనకు ఆ భూమి నుంచి మన శరీరంకి, శరీరం ద్వారా పూర్తి శరీరంకి వస్తున్నట్టు ఫీల్ అవ్వాలి. ఇప్పుడు మన చైతన్యాన్ని శరీరం లోపలికి తీసుకెళ్ళాలి, ఇన్సైడ్ the body. మనస్సుని కూడా రిలాక్స్ చేయడం ప్రారంభించాలి. చివరగా ఒక ప్రకాశవంతమైన సూర్యుణ్ణి హృదయ స్థానంలో కానీ రెండు కనుబొమ్మల మధ్య కానీ ఊహించుకొని తన కిరణాలతో మన శరీరం మొత్తం కూడా పావనం చేస్తున్నట్టు ఫీల్ అవ్వాలి. ఇప్పుడు మనం సూర్య నమస్కారాల సాధనను ప్రారంభిద్దాం. మొదటి రౌండ్లో ఎలాంటి ఇన్స్ట్రక్షన్స్ కానీ కన్ఫ్యూజన్స్ కానీ లేకుండా సింపుల్గా 12 స్టెప్లను 1 2 3 నంబర్స్తో చేద్దాము. తర్వాత ఒక్కొక్క రౌండ్లో ఒక్కొక్క ఇన్స్ట్రక్షన్ ద్వారా పూర్తి జ్ఞానాన్ని పొందుదాం. మొదటగా మెల్లిగా కళ్ళు తెరిచి రెండు కాళ్ళని రిలాక్స్ చేసి టాప్ ఆఫ్ the మ్యాట్లోకి రావాలి. సూర్య నమస్కారం మనం ఎప్పుడు చేసినా టాప్ ఆఫ్ the మ్యాట్లో స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మనం సింపుల్గా 1 2 3 అలా 12 స్టెప్స్లో ఒకసారి మనం సూర్య నమస్కారం చూద్దాం. 1, రెండు చేతుల్ని మనం చెస్ట్ దగ్గర పెడతాం. 2, మెల్లిగా. సరే, సూర్య నమస్కారాల్ని అవగాహన కోసం ముందుగా మనం సింపుల్ కౌంటింగ్తో చేద్దాం. దాని తర్వాత పర్ఫెక్షన్ కోసం ఇంకా ఇతర ఇన్స్ట్రక్షన్స్ ద్వారా ముందుకెళ్దాం. మొదటగా 1, 3, right leg back, 4, left leg back, 5, knees down, chest down, 6, slowly trunk up, 7, 8, 9, right leg forward, 9, 10, 11, 12. ఇంకొక 4 రౌండ్స్ సూర్య నమస్కారాస్ని మనం చేద్దాము. నేమ్స్ ద్వారా కూడా మనం ముందుకెళ్దాం. రెండు చేతుల్ని హృదయ స్థానంలో నమస్కారంలో ఉంచుకోండి. రెండు కళ్ళను మూసేసి మీ శ్వాసను నార్మల్గా ఉంచుకోండి. అంటే ఇన్హలేషన్ కానీ ఎగ్జలేషన్ కానీ సహజంగా జరిగే విధంగా ఉంచుకోండి. ఈ ఆసనాన్ని ప్రణామాసనం లేదంటే ప్రేయర్ పోజ్ అంటారు. ఇప్పుడు మెల్లిగా మీ రెండు చేతుల్ని ముందుకు స్ట్రెచ్ చేసి మెల్లిగా వెనక్కి బెండ్ అవ్వండి. ఈ ఆసనాన్ని హస్త ఉత్తానాసన, రైజ్డ్ ఆర్మ్స్ పోజ్ అంటారు. ఇప్పుడు మెల్లిగా ముందుకు బెండ్ అవ్వండి. ఎంత వీలైతే అంతే మోకాళ్ళని కొంచెం స్ట్రైట్గా ఉంచి రెండు పాదాల పక్కన రెండు అరచేతులు ప్రశాంతంగా నేల మీద ఉండే విధంగా ప్రయత్నం చేయాలి. మన యాంకిల్స్, హిప్స్ సేమ్ లైన్లో రావాలి. కొంచెం హిప్స్ని ముందుకు జరిపి అలా ప్రశాంతంగా ఉండాలి. ఈ ఆసనాన్ని పాదహస్తాసన, హెడ్ టు ఫూట్ పోజ్ అని అంటారు. ఇప్పుడు మెల్లిగా కుడికాల్ని వెనక్కి తీసుకోండి. దీన్ని అశ్వసంచాలనాసన అంటారు. కుడికాలు యొక్క మోకాలు నేల మీద ఉంటుంది మరియు జెనిటల్ ఆర్గాన్స్ని కొంచెం ముందుగా నెట్టి స్పైన్ని లైట్గా స్ట్రెచ్ చేయడం ద్వారా ఈ ఆసనాన్ని మనం చేస్తాం. మెల్లిగా తలని పైకెత్తి కళ్ళు మూసే ఉంచండి.
ఇప్పుడు పర్వతాసన. ఎడమకాల్ని వెనక్కి తీసుకెళ్ళి రెండు పాదాలు కూడా మన మ్యాట్ మధ్యలోనే ఉన్నాయా, సైడ్కి వెళ్ళాయా మనం గమనించుకోవాలి. ఒకవేళ మ్యాట్ సైడ్కి ఉంటే వాటిని మెల్లిగా మధ్యలోకి తెచ్చుకోవాలి. ఇక్కడ రెండు మోకాళ్ళు స్ట్రైట్గా ఉండాలి. రెండు హీల్స్ నేలకు టచ్ అయ్యే విధంగా ఆసనాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మన మొండెం యొక్క భాగాన్ని నేల వైపు మెల్లిగా నొక్కాలి. దీనిని పర్వతాసన లేదంటే మౌంటైన్ పోజ్ అంటారు. నెక్స్ట్ మెల్లిగా మీ మోకాళ్ళ నేల మీద పెట్టాలి ఫస్ట్. తర్వాత రెండు చేతుల మధ్య చెస్ట్ భాగాన్ని పెట్టాలి. చిన్ను నేలకు తగిలిస్తూ చూపు ముందు వైపు ఉండాలి, లేదంటే కళ్ళు మూసేయాలి. ఈ ఆసనాన్ని అష్టాంగ నమస్కార లేదంటే salute with 8 parts of points అని అంటారు. తర్వాత మెల్లిగా హిప్స్ భాగాన్ని నేలకు, అంటే జెనిటల్ భాగాన్ని నేల మీద పెట్టి మెల్లిగా ట్రంక్ భాగాన్ని, అంటే ఇక్కడ ఎల్బోస్ కొంచెం బెండ్ అయి ఉంటాయి, హాఫ్ ఆఫ్ the naval నేల మీద ఉంటుంది, హాఫ్ ఆఫ్ the naval గాలిలో ఉంటుంది. ఇంకా కొంచెం కిందికి డౌన్ అవ్వండి ఎల్బోస్ బెండ్ చేసి. దీనిని కోబ్రా పోజ్ లేదంటే భుజంగాసనం అంటారు. ఇప్పుడు మెల్లిగా ఇంతకుముందు చేసినట్టు పర్వతాసనంలోకి వెళ్తాం. ఇక్కడ నుంచి మనకు ఆసనాస్ రిపీట్ అవుతాయి. ఫస్ట్ రౌండ్లో మనం కుడికాల్ని, సెకండ్ రౌండ్లో ఎడమ కాల్ని వాడతాం. ఇప్పుడు కుడికాల్ని రెండు చేతుల మధ్యలో పెట్టండి. ఎడమ మోకాలు నేల మీద ఉంటుంది. ఇప్పుడు కుడి మోకాలు అనేది కొంచెం బెండ్ అయ్యి ముందుకుంటుంది. మన పూర్తి దృష్టి ముందుగా ఆ జెనిటల్స్ మీద పెట్టి ఇంకొంచెం ముందుకు నెట్టడానికి ప్రయత్నం చేయాలి. దీని తర్వాత పాదహస్తాసన, అంటే వెనుక ఉన్న లెగ్గుని ముందున్న లెగ్గు పక్కన తీసుకొచ్చి పెట్టాలి. మోకాళ్ళు స్ట్రైట్గా ఉండాలి. మన ఫోర్ హెడ్ అనేది మోకాళ్ళకి టచ్ అయ్యే విధంగా ముందుకు తీసుకురావాలి, లేదంటే చిన్నుని షిన్బోన్కి టచ్ చేయాలి. పాదాలు నేల మీద పెట్టాలి, లేదంటే యాంకిల్స్ని పట్టుకొని కూడా చేయొచ్చు. మనం వేరియేషన్స్ని ముందు ముందు తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు అర్ధచంద్రాసన. స్ట్రెచ్చింగ్ అనేది అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. మెల్లిగా మీ రెండు చేతుల్ని అలాగే స్ట్రెచ్ చేస్తూ వెనక్కి బెండ్ అవ్వాలి. తర్వాత నమస్కారాసన లేదంటే ప్రణామాసన. మీ హృదయ స్థానానికి రెండు చేతులు తీసుకొని రండి. ఇలా చేస్తే ఇది హాఫ్ ప్రాక్టీస్.